కొద్దిగా బ్యాక్ సైడ్, కొద్దిగా బ్యాక్ సైడ్, కొద్దిగా బ్యాక్ సైడ్.
మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారం. మరి ఈరోజు ఒక కీలకమైన అంశం మీద మరి నా ఆవేదన, తెలంగాణ ప్రజల ఆవేదన అంతా కూడా అర్థం చేసుకొని మరి ప్రజలకు తెలియజెప్పడానికి ఇక్కడికి వచ్చిన మీ అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుతున్నా. మరి నాకు సంఘీభావంగా వచ్చిన మరి ముషీరాబాద్ ఎమ్మెల్యే గారు బీఆర్ఎస్ పార్టీ శ్రీ ముఠా గోపాల్ గారు, అదేవిధంగా నవీన్ కుమార్ రెడ్డి గారు ఎమ్మెల్సీ, అదేవిధంగా రాకేష్ రెడ్డి గారు, అదేవిధంగా మరి వాసుదేవరెడ్డి గారు, విజయ్ కుమార్ గారు, అభిలాష్ రావు గారు, అందరూ కూడా మరి స్థానిక మరి బండ్లగూడ జాగీర్ మున్సిపల్ మాజీ చైర్పర్సన్, అదేవిధంగా నార్సింగి నాయకులు అందరికి కూడా బీఆర్ఎస్ సీనియర్ నాయకులకు అందరికీ కూడా మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతా ఉన్నా. మరి మైపాల్ ముదిరాజ్ గారికి కూడా, నాగరాజు గారికి అందరికి కూడా మరి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతా ఉన్నా. మరి మిత్రులారా, చాలా బాధతోని మరి ఆవేదనతోని మరి రాజ్యాంగానికి పట్టపగలే ఇప్పుడున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తూట్లు పొడుస్తుంటే మరి తెలంగాణకు రావాల్సిన అపారమైన సంపద, వేల కోట్ల పెట్టుబడులు అవన్నీ కూడా పక్క రాష్ట్రాలకు తరలి వెళ్ళిపోతుంటే గత ప్రభుత్వం కేసీఆర్ గారు కావచ్చు, అంతకన్నా ముందున్న ప్రభుత్వాలు ఎన్నో కార్యక్రమాలు చేసినాయి. మరి ముఖ్యంగా తెలంగాణ వచ్చిన తర్వాత కేసీఆర్ గారు రాత్రింబవళ్ళు కష్టపడి ఒక గొప్ప తెలంగాణను తయారు చేయాలని మరి వందల వేల కోట్ల పెట్టుబడులు తెలంగాణలో పెడితే ఈరోజు రేవంత్ రెడ్డి గారి అనాలోచిత చర్యల వల్ల ఈ పెట్టుబడులన్నీ కూడా నాశనం అయిపోతా ఉన్నాయి. ఆ పెట్టుబడి లోపల నా విలువైన పన్ను డబ్బులు కూడా ఉన్నాయి. నేను రాష్ట్ర ఖజానాకు ఒక పౌరుడిగా, ఒక బాధ్యతాయుతమైన పౌరుడిగా నేను కూడా పన్ను కడుతున్నాను. ఆ డబ్బులు మరి పెట్టుబడులుగా పెట్టబడ్డాయి. ఆ పెట్టుబడులు ఇలా రేవంత్ రెడ్డి గారి అనాలోచిత చర్య వల్ల నిర్వీర్యం అయిపోయినాయి, వేస్ట్గా మారిపోయినాయి అనే బాధతోని రేవంత్ రెడ్డి గారి మీద క్రిమినల్ బ్రీచ్ ఆఫ్ ట్రస్ట్ భారత న్యాయ సంహిత మూడు వందల పదహారు ప్రకారం ఆ సెక్షన్ కింద వారి మీద criminal breach of trust case పెట్టాల్సిందిగా ఈరోజు నార్సింగి పోలీస్ స్టేషన్లో నేను కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. తెలంగాణ ప్రజలు దయచేసి గుర్తుపెట్టుకోవాలి, ఈ ఫార్ములా ఈ రేసు వ్యవహారంలో నిజానికి గత ప్రభుత్వం వేల కోట్ల రూపాయల పెట్టుబడులు మన రాష్ట్రానికి రాబట్టడానికి, దేశంలో ఎక్కడ కాకుండా తెలంగాణకే రాబట్టడానికి, వేల ఉద్యోగాలు తెలంగాణ యువతకు ఇప్పించడం కోసం యాభై ఐదు కోట్ల రూపాయల విలువైన పెట్టుబడి పెడితే ముఖ్యమంత్రి గారు ఏమాత్రం ఆలోచించకుండా ఇలాంటి నిజాలు ప్రజల ముందర పెట్టకుండా ఏనాడు కూడా అసెంబ్లీలో కానీ లేకపోతే బయట బహిరంగ చర్చకు సిద్ధం కాకుండా వాస్తవాలను ప్రజల నుండి దాచిపెట్టి ఇలా గత మున్సిపల్ శాఖ మంత్రి కేటీఆర్ గారు ఏదో పెద్ద నేరం చేసినట్టుగా ఇవన్నీ కూడా వాస్తవాలను కప్పిపుచ్చి విషయాన్ని పక్కదోవ పట్టించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దానివల్ల తెలంగాణకు తీవ్రమైన నష్టం జరుగుతూ ఉన్నది. ప్రపంచంలో ఒక గొప్ప పేరు వచ్చే అవకాశాన్ని తెలంగాణ ఈరోజు కోల్పోయిందన్న బాధతోని ఒక పౌరుడిగా నేను ఇలా ఒక పోలీస్ కంప్లైంట్ ఇచ్చిన. నేను గతంలో మరి రాజకీయాల్లో రాకముందు నేను ఒక ఐపీఎస్ ఆఫీసర్గా పనిచేసిన, నేను కూడా క్రైమ్ బ్రాంచ్ డీసీపీగా ఎన్నో వైట్ కాలర్ నేరాలను మరి పరిశోధించిన, నేను అడిషనల్ డీజీపీగా పనిచేసిన, మరి వార్ క్రైమ్స్ ఇన్వెస్టిగేటర్ కూడా ఐక్యరాజ్య సమితిలో నేను పనిచేసిన. కానీ ఈరోజు రేవంత్ రెడ్డి గారు వారి అనాలోచిత చర్యల వల్ల ఇలా తెలంగాణ ప్రజలకు తీవ్రమైన నష్టం జరుగుతూ ఉన్నది. లేని కరప్షన్ పేపర్ మీద పెట్టి అనవసరంగా ఇబ్బంది పెడతా ఉన్నాడు, సమస్యను పక్కదో పట్టిస్తున్నాడు. ఇది జరుగుతున్నది తెలంగాణలో. మరి ఫార్ములా ఈలో ఏసీబీ కేసు పెట్టిండు రేవంత్ రెడ్డి. అసలు ఎక్కడ దానకిషోర్ అనే ఐఏఎస్ అధికారి, ఇప్పుడున్న principal secretary municipal administration urban development, ఆయన ఇచ్చిన కంప్లైంట్లో ఎక్కడ కూడా కేటీఆర్ గారు జోబులోకి ఒక్క పైస వచ్చినట్టు కూడా నిరూపించలేకపోయారు. ఏసీబీ ఎనిమిది గంటలు ప్రశ్నించింది, ఈడీ ఒక ఎనిమిది గంటలు ప్రశ్నించింది, ఎక్కడ కూడా వాళ్ళు ఈయన జోబిలోకి ఒక పైస వచ్చినట్టుగా నిరూపించలేకపోయారు. అక్కడే వీళ్ళ డొల్లతనం బయటపడ్డది. మరి ఇక్కడ యాభై ఐదు కోట్ల రూపాయలు గత ప్రభుత్వం ఫార్ములా ఈకి పంపించింది, ఎందుకోసం పంపించిండ్రు అది ఎవరు కూడా మాట్లాడతలేరు. ఎవరి కోసం పంపించిండ్రు? ఫార్ములా ఈ ఆర్గనైజేషన్కు ఏ అగ్రిమెంట్ ద్వారా ఈ యాభై ఐదు కోట్ల రూపాయలు పోయినాయి అనేది ఎవరు కూడా మాట్లాడతలేరు. ఆ విషయం గురించి ఎక్కడ కూడా ముఖ్యమంత్రి ప్రశ్నలు పత్రికలకు చెప్తలేడు. అసెంబ్లీలో చర్చకు కూడా సిద్ధం కావడం లేదు ముఖ్యమంత్రి, అడుక్కున్నా కూడా వింటలేడు ముఖ్యమంత్రి. ఇలా ఆ ఫార్ములా ఈ తర్వాత గత ప్రభుత్వము, తర్వాత మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ శాఖ ఎంటర్ అయిన tripartite agreement, A S J A S next gen company మరి మూడు కలిసి చేసిన ట్రైపార్టైట్ అగ్రిమెంట్లో భాగంగానే ఈ యాభై ఐదు కోట్ల రూపాయలు పంపించి తెలంగాణకు పెద్ద ఎత్తున మొబిలిటీ వ్యాలీ, ఈరోజు గ్రీన్ ఎనర్జీ అంటున్నాం, ఈ భూమి ఉష్ణోగ్రతలు పెరుగుతున్నాయంటున్నాం, మానవ సమూహాలకు ప్రమాదం వస్తుందని అంటున్నాం. అందులో భాగంగా దేశంలో ఎక్కడ లేని విధంగా తెలంగాణ రాష్ట్రానికి వేల కోట్ల పెట్టుబడులు తీసుకొచ్చి అందులో మరి మొబిలిటీ వ్యాలీ అంటే ఎలక్ట్రిక్ వాహనాలు ఎక్కడో చైనాలో కాదు తయారు కావాల్సింది, లేకపోతే ఎక్కడో అమెరికాలో కాదు తయారు కావాల్సింది, మా తెలంగాణలో తయారు కావాలని చెప్పి మొబిలిటీ వీక్ అని పెట్టి మరి కేటీఆర్ గారు ఆనాడు యాభై ఐదు కోట్ల రూపాయల పెట్టుబడి పెట్టిండు. ఆయన జోబులో ఒక్క పైసా కూడా రాలేదనేది ప్రభుత్వమే, ఇప్పుడున్న రేవంత్ రెడ్డి ప్రభుత్వమే చెప్తున్నది. ఆ యాభై ఐదు కోట్ల పెట్టుబడి పెట్టి మరి ఒక రేసు ఏర్పాటు చేసి హుసేన్ సాగర్లో, దాని తర్వాత ఇంకా నాలుగు రేసులకు అగ్రిమెంట్ చేసుకొని డబ్బులు ఇచ్చారు కేటీఆర్ గారు. దానివల్ల వేల కోట్ల రూపాయల పెట్టుబడి వస్తుందన్న ఆశతోనే అది చేశారు. మరి ఆనాడు ఎన్టీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పోలవరం ప్రాజెక్టు డిజైన్ చేసిండ్రు. అదేవిధంగా రాజశేఖర్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మరి ఆరోగ్యశ్రీ కానీ, జలయజ్ఞం కానీ, లేకపోతే ఫీ రియంబర్స్మెంట్ స్కీమ్ కానీ, రైతులకు ఉచిత ఇట్లాంటి పథకాలు ఆయన పెట్టారు. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు జీనోమ్ వ్యాలీ వచ్చింది. అదేవిధంగా I T towers, cyber towers కట్టిండ్రు. మరి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిపోయింది, తర్వాత రాజశేఖర రెడ్డి వచ్చింది. రాజశేఖర రెడ్డి గారు ఏమైనా I T towers గులగొట్టిండ్రా? లేదు కదా. అదేవిధంగా రైతులకు ఉచిత విద్యుత్ ఎవరైనా బంద్ చేసిండ్రా? లేదు కదా. అదేవిధంగా మరి రాజశేఖర రెడ్డి గత కాంగ్రెస్ ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ ఉమ్మడిగా ఉన్నప్పుడు మరి ఆరోగ్యశ్రీ కానీ, లేకపోతే రైతుల ఉచిత విద్యుత్ కానీ, ఫీ రియంబర్స్మెంట్ కానీ, వన్ not eight కానీ, ఈ స్కీమ్లను తెలంగాణ వచ్చిన తర్వాత గౌరవ కేసీఆర్ గారు రద్దు చేయలేదు కదా. వాటిని ఇంకా బాగా ఇంప్రూవ్ చేయాలని చూసిండ్రు. జీనోమ్ వ్యాలీ చంద్రబాబు నాయుడు గారు పెట్టింది, మరి కేసీఆర్ గారు కేటీఆర్ గారు రద్దు చేయలేదు కదా. వాటిని ఇంకా ఇంప్రూవ్ చేసి ఇంకా గొప్ప పాలసీస్గా తయారు చేసిండ్రు. కానీ అలా రేవంత్ రెడ్డి గారు రాజ్యాంగంలో మూడవ షెడ్యూల్ ప్రకారం నేను భయము, పక్షపాతము, అదేవిధంగా రాగద్వేషాలకు అతీతంగా రాజ్యాంగబద్ధంగా రాజ్యాంగబద్ధంగా నేను పాలన చేస్తానని చెప్పి ఆనాడు డిసెంబర్ ఆరో తారీఖు నాడు ఎల్బీ స్టేడియంలో వేలాది మంది ప్రజల సాక్షిగా తెలంగాణ ప్రజలు చూస్తుండగా రాజ్యాంగం మీద చేతి పెట్టి ప్రమాణం చేసిండు రేవంత్ రెడ్డి. షెడ్యూల్ మూడు రాజ్యాంగంలో ఉన్నది అది. ఆ షెడ్యూల్లో మళ్ళీ చెప్తున్నా, భయము పక్షపాతం లేకుండా రాగద్వేషాలకు అతీతంగా నేను పాలన చేస్తాను అన్నాడు. కానీ అలా ముఖ్యమంత్రి గారు చేస్తుందనింది అనురాగం అంతా ఆయన బంధువుల మీద చూపిస్తున్నాడు. రాగద్వేషాలు అంటే అనురాగం అంతా కూడా ఆయన తమ్ముడు. నిన్న బాహాటంగా నిన్న కాక మొన్న తిరుపతి రెడ్డి నా తమ్ముడు, ఆయన తిరుగుతాడు, ఓపెన్ తిరుగుతాడు, ఆయన తిరిగితే తప్పే ఉన్నదని ఆయన సొంత తమ్ముడు రాజ్యాంగేతర కార్యక్రమాలు లగచర్లలో రైతుల మీద దౌర్జన్యాలు చేస్తుంటూ కూడా వెనుకేసుకొస్తున్నాడు. అమెరికా పోయి వాళ్ళ బంధువులకు కంపెనీలలో పెట్టుబడులు పెట్టేటట్టుగా చూసిండు. ఇక్కడ వచ్చి అమృత్ టెండర్స్ లో మళ్ళీ వాళ్ళ బంధువులకే ఇస్తున్నాడు. అంటే అదేవిధంగా రాఘవ కన్స్ట్రక్షన్స్, ఆయన కేబినెట్ లో ఉండే పొంగులేటి శ్రీనివాసరెడ్డి కొడుకే రాఘవ కన్స్ట్రక్షన్స్ లో డైరెక్టర్, వాళ్ళ భార్య ఇంకొక డైరెక్టర్. మరి వాళ్ళ కంపెనీలకే మళ్ళీ కొడంగల్ నారాయణపేట లిఫ్ట్ ఇరిగేషన్ టెండర్లు ఇచ్చిండు. మరి ఎక్కడ ఇక్కడ రాజ్యాంగంలో ఏం చెప్పినావు నువ్వు ఆరు డిసెంబర్ ఆరో తారీఖు నాడు రేవంత్ రెడ్డి గారు, నే రాగద్వేషాలకు అతీతంగా ఎలాంటి మరి పక్షపాతం లేకుండా భయం లేకుండా నేను పాలన చేస్తానని రాజ్యాంగం మీద చేయబెట్టి చేసినావు. మరి అలా ఏం చేస్తున్నావు? అదేవిధంగా ద్వేష గత ప్రభుత్వం చేసిన మంచి కార్యక్రమాలను ముందరికి తీసుకుపోవాల్సిన ముఖ్యమంత్రి ఇవాళ గత ప్రభుత్వం యాభై ఐదు కోట్ల రూపాయలు పెట్టి ఒక మొబిలిటీ వ్యాలీ సృష్టించాలని చెప్పేసి ప్లాన్ వేస్తే ఆ యాభై ఐదు కోట్లు ఇవాళ వేస్ట్ అయ్యేటట్టుగా చూసిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. అందుకొరకే నువ్వు మూడు వందల పదహారు బిఎన్ఎస్ ప్రకారం నేరస్తుడవుతారు మీరు రేవంత్ రెడ్డి గారు. అదే ఈరోజు మేము చెప్పాలని వచ్చినాం. ఈరోజు కేటీఆర్ గారు కాదు ఇందులో నిందితులు, మీరు నిందితులు. మీ వల్ల తెలంగాణకు రావాల్సిన వేల కోట్ల రూపాయల పెట్టుబడులు పోయినాయి, వేలాది ఉద్యోగాలు తెలంగాణ బిడ్డలకు రాకుండా పోయినాయి. ఇలా మీరు మొన్న సంక్రాంతి నాడు కైట్ ఫెస్టివల్ చేసిండ్రు. కైట్ ఫెస్టివల్కు మూడు కోట్ల రూపాయల పెట్టుబడి పెట్టిండ్రు తెలంగాణ ప్రభుత్వం. ఇదే మరి పెరేడ్ గ్రౌండ్స్లో పతంగుల పండుగ చేసిండ్రు. దానికోసం పద్నాలుగు దేశాల నుంచి పతంగులు ఎగిరేసే వాళ్ళని తీసుకొచ్చిండ్రు. వాళ్ళని స్టార్ హోటల్లో ప్రభుత్వం పైసలతోనే పెట్టిండ్రు, వాళ్ళని లగ్జరీ కార్లలో కూడా ప్రభుత్వం పైసలతోనే తిప్పిండ్రు. వాళ్ళని తీసుకొచ్చి రెండు నుంచి మూడు కోట్ల రూపాయలు మీరు ఖర్చు పెట్టిన ప్రభుత్వం నుంచే. అదేవిధంగా మీ ప్రజాపాలన వారోత్సవాల్లో పోయిన డిసెంబర్లో ఎయిర్ షో పెట్టిండ్రు, దానికి కూడా కోట్ల రూపాయలు మీరు ఖర్చు పెట్టిండ్రు, విమానాలను తిప్పిండ్రు. అదేవిధంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సమ్మిట్ అని చెప్పేసి మీరు శ్రీధర్ బాబు ఇదే హైదరాబాద్ నగరంలో పెద్ద సమ్మిట్ ప్రభుత్వ ఖర్చుతో పెట్టిండ్రు. మరి మీరు పెడితేనేమో ఇది టూరిజం ప్రమోషన్ అవుతుంది, మీరు పెడితేనేమో ఎకానమీ ప్రమోషన్ అవుతుంది. మరి కేటీఆర్ గారు ఫార్ములా రేసు పెడితే అదెట్లా దేశద్రోహం అవుతుంది, అదెట్లా నష్టం అవుతుంది, అదెట్లా కరప్షన్ అవుతుంది? రేవంత్ రెడ్డి గారు మీరు చెప్పాలి. మీరు అవన్నీ ఆలోచించకుండా మీరు ఆ పాలసీ కొంచెం ఇటు అటు అయి ఉంటే మీరు దాన్ని ఇంప్రూవ్ చేయాలి, ఒక కమిటీ వేయాలి, అసెంబ్లీలో చర్చ జరపాలి, నిపుణులతో చర్చ జరపాలి, న్యాయ నిపుణులతోని లేకపోతే ఆ ఫీల్డ్లో ఉండే నిపుణులతో చర్చ జరపాలి. ఈ పెట్టుబడి మన రాష్ట్రానికి పోకుండా మన రాష్ట్రానికి వచ్చేటట్టుగా ఏ విధంగా చూడాలని చూడాలి. కానీ మీరు చేసింది ఏంది? ఎవరిని అడగకుండా ఆ అగ్రిమెంట్కు విరుద్ధంగా మీరు క్యాన్సిల్ చేసిన వల్లనే మన యాభై ఐదు కోట్ల రూపాయలు అక్కడ ఇరికినాయి. ఇలా.